నా పేరు రాజు, నా వయసు 36, నా గ్రామం శివరాంపల్లె, మండలం సైదాపూర్, జిల్లా కరీంనగర్. నేను సుతారి పని చేస్తుంటే సంవత్సరం నుంచి చిన్న చిన్నగా నొప్పి ఎక్కువయింది. 6 నెలల క్రితం నుంచి తొంటి నొప్పి బాగా గుంజడం మొదలుపెట్టింది. 3 నెలల నుంచి మొత్తం ఇంట్లో నుంచి బయటికి రావడం మొత్తమే బంద్ చేసిన. మధ్యలో ఆర్ఎంపీ డాక్టర్లతో సూదులు ఇంజక్షన్లు వేసుకుంటే గంట సేపు అర్ధ గంట అటు ఇటు నడిచేది. దీనివల్ల మీ ఆర్ఎంపీ డాక్టరు కరీంనగర్ వస్తే హాస్పిటల్ వస్తే తొంటి మార్పిడి చేయాలని అన్నారు. ఎంత డబ్బులు అయితే అంటే 1,50,000 నుంచి 2 లక్షల వరకు అవుతాయి అని చెప్పిళ్ళు. నాకు తెలిసిన వాళ్ళు, మా పక్క పొంటి వాళ్ళు తెలిసిన డాక్టరు Prathima Hospital నగ్నూర్ కరీంనగర్ దాంట్లో చికిత్స కోసం అని నేను పోతే ప్రతిమ హాస్పిటల్లో తక్కువగా చేసిళ్ళు. నాకు సిస్టర్లు డాక్టర్లు బాగా సహకరించారు. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్న, ఇంట్లోకి బయటికి ఎవరితోని సాయంతో పోతలేను.
నా పేరు కేశవేణి మమత, మా భర్త పేరు రాజు. నాకు ఇద్దరు పిల్లలు. 6 నెలల ముందు నుంచి ఇట్లా అడ్డం పడ్డాడు. మా ఆయన తొంటితోటి ఇబ్బంది పడ్డది, సరిగ్గా కూర్చోకపోయేది, బాత్రూమ్ కూడా పోకపోయేది. మాకు ఒక డాక్టరు ప్రతిమ హాస్పిటల్కి పోరి అలా తక్కువకు చేస్తారు అని అన్నారు. మేము అక్కడికి కరీంనగర్ నంగునూరు ప్రతిమ హాస్పిటల్కు మేము పోయినాము. అక్కడ ప్రతిమ హాస్పిటల్ డాక్టర్లు అతి తక్కువ ధరలో ఆపరేషన్ చేసిర్రు. డాక్టర్లు మంచిగా చూసుకున్నారు, సిస్టర్లు ఆయమ్మలు అందరూ బాగానే చూసుకున్నారు. మాకు స్పెషల్గా రూమ్ కూడా ఇచ్చిర్రు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినాము. ఇప్పుడు ఆయన పని ఆయన చేసుకున్నాడు, ఇంట్లోకి బయటికి తిరుగుతాండు. సర్జరీ తర్వాత మంచిగా నడుస్తాండు, ఆయన పని ఆయన చేసుకుంటాండు. తొంటి మార్పిడి ఆపరేషన్ చేసిన డాక్టర్లు బాగా చేస్తున్నారు. తొంటి మార్పిడి తక్కువ ధరలో చేస్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఈ హాస్పిటల్కి పోవాలని, Prathima Hospital, Nangunur hospital, Prathima హాస్పిటల్కి పోవాలని కోరుకుంటున్నాను.
నాకు ఈ ఆపరేషన్ చేసిన ప్రతిమ హాస్పిటల్కు ధన్యవాదాలు.
మా దగ్గర 38 ఏళ్ళ మేస్త్రిగా పనిచేసే రాజు శివరాంపల్లిలో ఉండే వ్యక్తి గత 4 సంవత్సరాల నుంచి తుంటి ప్రాబ్లం తోటి బాధపడుతున్నాడు. చాలా హాస్పిటల్స్ తిరిగినప్పటికీ కూడా ఎక్కడికి తనకి క్లియర్ కట్గా ఉన్న సొల్యూషన్, ఒకవేళ సొల్యూషన్ దొరికినా కూడా తన ఆర్థిక ఇబ్బందులతోటి ఆపరేషన్ యొక్క అవసరం ఉన్నా కూడా వెనక్కి వెళ్ళిండు. అట్లాంటి రాజు మా దగ్గరికి ప్రతిమ హాస్పిటల్కి ఒక 1 మంత్ బ్యాక్ వచ్చి తన యొక్క ప్రాబ్లమ్ని విశదీకరంగా క్లియర్గా మాతో డిస్కస్ చేశారు. రాజుకి కంపల్సరీ తుంటి మార్పిడి ఆపరేషన్ అవసరం అనేది మేము క్లియర్గా చెప్పాము తనకి. దాంతోపాటు ప్రతిమ హాస్పిటల్లో ఉన్నటువంటి option, package rates without compromising the quality అనేది రాజుకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం.
దానికి రాజు మంచిగా సంతోషించి తన యొక్క ఆపరేషన్ మా దగ్గర చేయించుకున్నారు. ఆపరేషన్ తర్వాత డిశ్చార్జ్ అయిపోయి ఇప్పుడు మంచిగా తన పని తన యొక్క వర్క్స్ చేసుకుంటున్నాడు. ఇలాంటి రాజు చాలామంది ఎవరైతే ప్రాబ్లం ఉండి కూడా ఫైనాన్షియల్గా డాక్టర్స్ యొక్క క్వాలిటీ దగ్గర ప్రాబ్లమాటిక్ అనిపించిన ప్రతి ఒక్క పేషెంట్కి ఈ వీడియో చేరవేసి ఎక్కువ మంది రాజుల లాంటి వాళ్ళకి ఉపయోగపడాలని మా మనవి.